క్యాన్సర్ ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ప్రాణాలను హరిస్తున్న ఈ మహమ్మారికి ఇప్పటి వరకు నిర్దిష్టమైన ఔషధమంటూ లేదు. రేడియేషన్ వంటి చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నప్పటికీ అవేవీ పూర్తి స్థాయిలో ఫలితాలు ఇవ్వటం లేదని వైద్య నిపుణులు చెబుతున్నారు. పైపెచ్చు వీటితో అనేక దుష్ప్రభావాలు ఉంటాయని చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే క్యాన్సర్పై పోరాటానికి సరికొత్త వ్యాక్సిన్ను ఇంగ్లాండ్ సైంటిస్టులు అభివృద్ధి చేశారు. ఈ వ్యాక్సిన్ ప్రభావాన్ని తెలుసుకునేందుకు చేస్తున్న తొలిదశ ప్రయోగాల్లోనే ఆశ్చర్యకరమైన ఫలితాలు గుర్తించినట్లు చెప్పారు. ఈ వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చాక క్యాన్సర్ మరణాలు గణనీయంగా తగ్గుతాయని, చికిత్సలో మెరుగైన ఫలితాలు వస్తాయని వివరించారు. ఈ వ్యాక్సిన్కు వారు mRNA 4359 అని నామకరణం చేశారు. ఈ వ్యాక్సిన్తో పెద్దగా దుష్ప్రభావాలు ఉండవని చెప్పారు. లండన్లోని కింగ్స్ కాలేజ్లో ఎక్స్పెరిమెంటల్ అంకాలజీలో క్లినికల్ రీడర్గా వ్యవహరిస్తున్న డాక్టర్ దేబాషిస్ సర్కార్ వెల్లడించిన వివరాల ప్రకారం mRNA 4359 వ్యాక్సిన్ మానవ శరీరంలోని సహజ రోగనిరోధక శక్తిని మరింత ఉత్తేజితం చేస్తుంది. క్యాన్సర్ కణాలను గుర్తించేందుకు తోడ్పడుతుంది. సాధారణ కణాలు, క్యాన్సర్ కణాలకు మధ్య తేడాను గుర్తించి క్యాన్సర్ కణాలను ఎదగకుండా అడ్డుకునేలా చేస్తుంది. అంతేకాదు, కొత్త కణాలు పుట్టుకు రాకుండా అడ్డుకుంటుంది. క్యాన్సర్ కణాలు శరీరంలో వేగంగా విస్తరించి కణుతులుగా ఏర్పడతాయి. దీనిని అడ్డుకోవడానికి రోగనిరోధక శక్తిని ఈ వ్యాక్సిన్ ప్రోత్సహిస్తుంది. తద్వారా క్యాన్సర్ను నిర్మూలించడానికి ఈ వ్యాక్సిన్ ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది. క్యాన్సర్ చికిత్సలో కొత్త మందుల ఆవిష్కరణకు ఈ వ్యాక్సిన్ ఓ ముందడుగు అని డాక్టర్ దేబాషిస్ సర్కార్ చెప్పారు.